శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ గోత్రవస్య గోత్రభవాయ రాన్వాల గోత్రవస్య యజమానవేస్య స్వరూపనామయేస్య కిషోర్ నామయేస్య హరికృష్ణ నామయేస్య మాధవీ నామయేస్య కృష్ణవేణి నామయేస్య హేమలత నామయేస్య ఆద్య నామయేస్య వరుణ్ నామయేస్య సాన్వీ నామయేస్య శిరీష నామయేస్య ఆదర్శ నామయేస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షిమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయవో విద్యారంగేన వృత్తరంగేన ఉద్యోగరంగేన సర్వరంగేన అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాదిద్రస్తోద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతి నానాగంధే సమ్మతః సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం ఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
నా పేరు హరికృష్ణ. ఈరోజు మా ఫాదర్ది డెత్ యానివర్సరీ సందర్భంగా మేము ఇక్కడ మాతృదేవ ఆశ్రమంలో అన్నదానం జరిపిస్తున్నాం. అలాగే ఇక్కడ వన్ ఫిఫ్టీ మెంబర్స్ ఉంటారు. అలాగే ఎవరన్నా ఆ, ఇంకా వీళ్ళకు అన్నదానం అలాంటివి చేయాలనుకుంటే మాతృదేవ ఆశ్రమంకి రావాలి, ఆ, వచ్చి డొనేట్ చేయాలి చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు బెల్లి గోపాల్ యాదవ్ గారి వర్ధంతి సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరు-, జరిపించే వారు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ, కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వినడంలో కోరుకుంటూ కీర్తిశేషులు బెల్లి గోపాల్ యాదవ్ గారి ఆత్మశాంతి చేయాలని కోరుకుంటూ మీరు అందిస్తున్న అన్నదానకమని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాసుఖీ భవ, అన్నదాసుఖీ భవ, అన్నదాసుఖీ భవ. ధన్యవాదాలు.